హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా! ఈరోజు కిచెన్లో రెగ్యులర్గా చేసే చిన్న మిస్టేక్ గురించి చూపించబోతున్నానండి. ఇది యాక్చువల్గా మా కిచెన్లో జరిగిందనమాట. సో ఇది వీడియో పెడితే మీకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా చూసారు కదా, kichen gattu సో బార్డర్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా ఊడొచ్చేసిందండి. ఇది ఎందుకు ఇలా జరిగిందంటే కనుక మీకు నేను చెప్తాను. మీకు ఆల్రెడీ తమ్నేల్లో నేను పెట్టాను కదా janatha అని. సో మనకి kitchen ఈ బార్డర్స్ అతికిచ్చినప్పుడు మనకి janatha అనే ఆ మెటీరియల్ యూజ్ చేసి కనుక అంటిస్తే కనుక మనకి ఏమవుతుందంటే మార్బుల్ మనకి రిలయబిలిటీ ఉండదు. ఆ బార్డర్ అనేది మనకి త్వరగా ఊడొచ్చేస్తుంది. మీరు ఇక్కడ చూసారు కదా, ఇంతకుముందు అయితే ఇలా ఉండేది. ఈ janatha అనేది ఇలా గ్రీన్ కలర్లో ఉంటుందండి. సో ఇది సిమెంట్ యూజ్ చేసి టెంపరీగా మార్బుల్ని అయితే అతికించేశారు. సో టెంపరీగా అలా చేయించినంత మాత్రాన మనకి యూజ్ ఉండదన్నమాట. అవి నెమ్మది నెమ్మదిగా గ్రీన్ కలర్ janatha material అనేది మనకి పైకి ఊడొచ్చేసి వాటర్ అనేది మనం kitchen అంటే మనం ఎక్కువ వాడుతూనే ఉంటాం కదా, సో వాటర్ అందులోకి వెళ్ళి మొత్తం గట్టు కంప్లీట్గా ఊడొచ్చేసిందండి, చిన్న చిన్నగా లూజ్ అయ్యి. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముందు గ్రైండింగ్ చేశారు. అంటే పాతగా ఇంతకుముందు సిమెంట్ అతుక్కుని ఉంది కదా, ఆ సిమెంట్ని ఇలా ఈ విధంగా ఉన్న ఎక్స్ట్రాస్ అంతా ఇలా గ్రైండింగ్ చేసి తీసేశారండి. సో దాన్ని ఈక్వల్గా చేసుకున్నారు ఫస్ట్. తర్వాత araldiet అనే ఒక ట్యూబ్ ఉంటుందన్నమాట. సో ఈ అరాల్డైట్లో మనకి 2 ట్యూబ్స్ ఉంటాయి లోపల. సో ఆ 2 ట్యూబ్స్ని కలిపి మనకి గమ్ మిక్స్ చేసి పెట్టారనమాట. సో ఈ araldiet price వచ్చేసి 300 రూపీస్. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మా kichen gattu హాఫ్ అయితే ఊడిపోయింది, హాఫ్ అయితే బాగానే ఉంది ప్రెజెంట్. ఈ అరాల్డైట్లో ఉన్న 2 ట్యూబ్స్ని మిక్స్ చేసి మనకి గట్టు ఏదైతే ఊడిపోయిందో దాని బ్యాక్ సైడ్ ఇలా అంటించారండి. మనం నార్మల్గా బుక్స్కి అవి ఎలా అంటించుకుంటామో అదే విధంగా దీనికి గమ్ స్ప్రెడ్ చేసి అతికించేశారనమాట. సో చాలా ఈజీగా చేసేసారు. అందుకే ఎవరి పని వాళ్ళే చేయాలి. ఇంతకుముందు రిపేర్ చేసినప్పుడు ఏం చేశారంటే సిమెంట్ janatha రెండు మిక్స్ చేసి చేశారు. సో అందుకని మనకు అది వెంటనే ఊడిపోయింది. అలా కాకుండా ఎవరన్నా ఇలా చిన్న చిన్న kitchen మార్బుల్స్ రిపేర్ చేయించుకోవాలంటే ఈ విధంగా చేసుకోండి. మనకి ఎవరైనా కొంచెం ఇంట్లో తాపి పని కానీ ఎవరైనా సిమెంట్ వర్క్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారంటే మనకు మనమే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా బయట వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఎలాంటి సపోర్ట్ కూడా పెట్టలేదు. జస్ట్ ఇలా గమ్ మొత్తం స్ప్రెడ్ చేసేసి దానికి ఇలా ఒక 2 మినిట్స్ పట్టుకుని ఉంచున్నారంతే, దానికి అదే అతుక్కుపోయింది. సపోర్ట్ లేకుండా 10 to 15 మినిట్స్లోనే అది మళ్ళీ ఊడకుండా గట్టిగా అయిపోయిందనమాట. అంతేకాకుండా మనకి చాలా నీట్గా కూడా వచ్చిందండి. ఇంతకుముందు నేను మీకు ఆల్రెడీ చూపించాను కదా janatha వేస్తే ఎలా ఉందో, గట్టంతా చూడడానికి కూడా లుక్ బాగాలేదు. అదే janatha అయితే మనకు అసలు ఎలాంటి గ్యాప్స్ కానీ అలాంటివి ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఈ గమ్ ఆరిపోయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇలా బ్లేడ్తో ఆ పైన గమ్ అంతా తీసేశారు. గమ్ తీసేసి మనకి మార్బుల్కి ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే కనుక నార్మల్ మనకి సిమెంట్ ఉంటుంది కదండి, ఆ సిమెంట్ వాటర్లో మిక్స్ చేసి జస్ట్ ఆ ఫిల్లింగ్స్లో ఫిల్ చేసేసారనమాట. అలా అయితే కనుక మనకి వాటర్ అది కూడా ఏం వెళ్ళకుండా ఉంటుంది.
సో చాలా ఈజీగా ఒక 10 to 15 minutes మహా మొత్తం ప్రాసెస్ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందంతే ఆ గ్రైండింగ్కి ఇలా అంటించడానికి. తర్వాత అయితే ఇలా అయిపోయిందండి నీట్గా. మీ తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you.